వివాహం ఒక పరిచర్య సిరీస్ నందు దైవిక నాయకత్వం 5వ వాల్యూమ్, పాఠము 5, గృహం యొక్క యాజకులు. భర్తగా మీరు ఒక సంఘానికి యాజకుడుగా ఉన్నట్లే మీరు మీ ఇంటికి యాజకుడు. ఈ ముఖ్యమైన పాత్ర నిజంగా మీ భార్యకు, పిల్లలకు పరిచర్య చేస్తుంది. మీరు దేవుని వాక్యం నడిపిస్తున్న రీతిగా మీ విధిని నిర్వర్తించినప్పుడు మీరు ఆయనను సేవించుట మాత్రమే కాకుండా మీ భార్య బిడ్డలకు కూడా సేవ చేస్తున్నారు. మీరు ఎప్పుడైనా మిమ్మల్ని మీరు యాజకులునుగా చేసుకున్నారా? మనము 6 అంశాలను పరిశీలిద్దాం. భార్య ఒక సహాయకురాలిగా, మీ భర్త కుటుంబానికి నాయకుడిగా, యజమానునిగా మీ భర్త పట్ల దేవుని చిత్తాన్ని మీరు తప్పక తెలుసుకోవాలి. చాలామంది పురుషులకు మంచి మాదిరి లేదు. వారు ఏ రకమైన శిష్యత్వం చేయలేరు. అయితే విజ్ఞాపన ప్రార్థనలో శక్తి ఉంది. ఈ అంశాలను తెలుసుకోండి. తద్వారా మీరు అతని కొరకు ప్రార్థనలో విజ్ఞాపన చేయవచ్చు. యాజకత్వము గూర్చిన 6 అంశాలు. మొదటిది, మీ రోజువారీ మౌన ధ్యాన సమయం అవసరం. ఇది ప్రభువుతో మీరు గడిపే వ్యక్తిగత సమయం. మీరు ఏమై ఉన్నారో మిమ్మల్ని మీరు అంగీకరించడం. ప్రతిరోజు మీకు మీ కుటుంబానికి ఆయన మార్గదర్శకత్వం, బలము అవసరమని దేవునికి చూపించు సమయము ఇది. మీ అనుదిన మౌన ధ్యాన సమయము యొక్క ప్రాముఖ్యతను గురించి నేను మీకు తగినంతగా బోధించలేను. ప్రతిరోజు నేను ప్రభువుతో ఒంటరిగా ఉండడాన్ని ఎంచుకుంటున్నాను. నేను ఆయనను ఘనపరుస్తున్నాను. నన్ను నేను గుర్తు చేసుకుంటాను. దేవా, నాకు నువ్వు కావాలి. నువ్వు లేకుండా నేను ఏమీ చేయలేను. నేను గత 30 ఏళ్ల అనుభవంపై ఆధారపడలేను. ఆయన నాకు ఇంతకుముందు ఇచ్చిన జ్ఞానంపై నేను ఆధారపడలేను. నేను ఆయన అనుదిన కృప మీద తప్ప మరి దేనిపైన ఆధారపడలేను. కాబట్టి నేను ప్రతిరోజు ఆయన వద్దకు వెళ్ళి అంతకన్నా ముఖ్యమైనది ఏమీ లేదని నిరూపిస్తాను. దేవుడు నన్ను పిలిచిన భర్తగా, తండ్రిగా ఉండాలంటే ఆయన కృప నాకు కావాలి.
మీ అనుదిన మౌన ధ్యాన సమయం ఒక ఉదాహరణగా ఉన్నదా? మీరు మీ ఇంట్లో క్రీస్తును మహిమపరుస్తున్నారా? రెండవది, ఉదాహరణ ఒక ప్రేరణ. ఒక కాపరి గారు తన మంద ముందు నీతిమంతుడిగా ఎలా ఉంటాడో అలాగే తన కుటుంబంలో ప్రభువునకు నమ్మకమైన వారిగా ఉండేందుకు పురుషులు ఆదర్శంగా ఉండాలి. మనమందరం దేవుణ్ణి మహిమపరచడంలో విఫలమవుతాము. అయితే మీరు మీ ప్రవర్తనలో దేవునికి ప్రాతినిధ్యం వహించడంలో విఫలమైనప్పుడు మీరు ఏం చేస్తారు? దేవుణ్ణి మహిమపరచడం అంటే మన భార్యా బిడ్డలు ముందు యేసును ఉదాహరణగా చూపమని ప్రవర్తన, మాట లేదా పని గూర్చి మనము సాకులు చెప్పకుండుట. ఒక వ్యక్తి తన పాపాన్ని ప్రభువుకు యథార్థంగా ఒప్పుకుంటున్నప్పుడు, అతని ప్రవర్తన విషయమై క్షమించమని తన భార్య పిల్లలను కోరినప్పుడు, అతను దేవుడు తనను పిలిచిన యాజకత్వానికి ఉదాహరణగా ఉంటున్నాడు. మూడవది, మీరు నిరంతరం క్రమం తప్పకుండా ప్రార్థన చేయుటకు పిలువబడ్డారు. ప్రతిరోజు మీ భార్యతో కలిసి ప్రార్థించడానికి నిబద్ధతతో ఉండండి. ఇది దేవుని శక్తిని మీ జీవితంలోకి తీసుకువస్తుంది. చాలామంది పురుషులు ఈ విషయంలో పోరాడుతున్నారు, ఎందుకంటే వారు గతాన్ని లేదా వారి తప్పులను చూసుకుంటూ తాము తగిన వారము కాదని భావిస్తారు. ఆ విషయాలను చూడకండి. దేవునికి విధేయత చూపి ముందుకు సాగిపోండి. రాత్రిపూట మీ పిల్లలతో కలిసి ప్రార్థించడం కూడా దీనిలో భాగమే. నాలుగవదిగా, మీ పిల్లలను శిష్యులుగా చేయండి. దీనిని ఎలా చేయాలో మీకు తెలియకపోతే పిల్లలను పెంచడం గూర్చిన సామాగ్రి కోసం మా వెబ్సైట్కి వెళ్ళండి. శిష్యులనుగా చేయుట అనేది దేవుని వాక్యం ద్వారా పిల్లలను కలుసుకోవడం, వారికి మార్గనిర్దేశం చేయడం, దానిని వారి అవగాహన స్థాయిలో ఉంచాలని గుర్తుంచుకోవడం. అనగా మీరు వారి పర్యవేక్షకునిగా వారిలోని ఆత్మీయ సమస్యలు లేదా బలహీనతలను గుర్తించిన విషయాలపై లేఖనాలను కేంద్రీకరించడము ముఖ్య అంశం. వారి చిన్నతనం యొక్క భయాలు, ఆలోచనలను ఓపికతో వినడం, ఎల్లప్పుడూ వారిని గౌరవించడం, వారి మూర్ఖత్వం నుండి విముక్తి చేయడం, ఈ లోక ప్రభావాల నుండి వారిని సంరక్షించడం అంతా మీ పని. ఈ రీతిగా ప్రేమతో వారిని బాధ్యతాయుతమైన యుక్త వయసులోనికి వారిని మార్గనిర్దేశం చేసేందుకు వారి జీవితాలలో దేవుడు మిమ్మల్ని ఎంచుకున్నాడని మీరు వారికి నిరూపిస్తారు. ఇది తిరుగుబాటు కాలాలలో వారితోనే ఉంటుంది.
ఐదవది, దేవుడు ఇలా అంటున్నాడు, మనం కలిసి ఉండడాన్ని విడిచిపెట్టడం లేదు. హెబ్రీ 10వ అధ్యాయము 25వ వచనం. దీని అర్థం కుటుంబం స్థిరంగా బైబిల్ను విశ్వసించే సంఘానికి హాజరవ్వాలని, స్నేహితులందరి నుండి ప్రయోజనం పొందడం, సహవాసం కలిగి ఉండడం, బోధలోను కార్యక్రమాలలో పాల్గొనుట. సంఘం అనేది విశ్వాసులు క్రీస్తును గూర్చిన జ్ఞానంలో వృద్ధి చెందడానికి, ఒకరినొకరు సేవించుకోవడానికి, ఆయన చిత్తాన్ని చేయడానికి మనల్ని సన్నద్ధం చేయునట్లు మనకు సహాయం చేయడానికి దేవుని రూపకల్పంలో ఒక భాగం. ఎఫెసీ 4వ అధ్యాయము 12 నుండి 16 వచనాలు. మీరు ఇందులో నాయకులుగా ఉన్నారు. ఆదివారం ఉదయం మీరు క్రీడలు చూడాలనుకుంటే లేదా ఇతర అనవసరమైన కార్యకలాపాలలో పాల్గొనాలనుకుంటే సిద్ధపాటును మీ భార్యకు వదిలివేయడం కాదు. జ్ఞాపకం ఉంచుకోండి, మన సొంత స్వార్థపూరితమైన కోరికల కంటే దేవునికి మొదట స్థానం ఇవ్వడం ద్వారా మాదిరిగా నడిపించడం మన బాధ్యత. కొందరు మానుకొనుచున్నట్టుగా సమాజముగా కూడుట మానక ఒకనికొకడు హెచ్చరించుచు ఆ దినము సమీపించుట మీరు చూచిన కొలది మరి ఎక్కువగా అలాగు చేయుచు ప్రేమ చూపుటకును సత్కార్యములు చేయుటకును ఒకనినొకడు పురికొల్పవలెనని ఆలోచింతము. హెబ్రీ 10వ అధ్యాయము 24, 25 వచనాలు. ఆరవది, దేవునికి ఆర్థిక గృహ నిర్వాహకత్వము ముఖ్యం. బడ్జెట్ను రూపొందించడం అనేది మీరు మీ భార్యతో కలిసి చేయవలసిన పని. వైవాహిక జీవితంలో ఆర్థిక విషయాలు పెద్ద సమస్యగా మారవచ్చు. ఓ యువ జంట కౌన్సిలింగ్ కోసం వచ్చారు. ఆర్థిక రంగంలో తమ నాయకత్వానికి భార్య లోబడట లేదని భర్త చెప్పాడు. కొంచెం దర్యాప్తు చేసిన తర్వాత ఆర్థికమైన విషయాలలో ప్రణాళిక ఉందా అని అడిగాను. అతని భార్య, లేదు, మేము ప్రతి నెల మాకు తక్కువగా వస్తాది, ఆర్థికమైన విషయాలలో ప్రణాళిక లేదు. ఇప్పుడు అతను తిరిగి పాఠశాలకు వెళ్ళాలనుకుంటున్నాడు. నేను నా ఆందోళనలను వినిపించాను. అయితే అతను నమ్మకం ఉంచమని చెప్పాడు. ఆర్థికమైన విషయాలలో ప్రణాళికను వ్రాయడానికి నేను వారికి కొంత పని ఇచ్చాను. అందులో ఆర్థిక భద్రత కూడా ఉంటుంది. డబ్బు నిర్వహణకు ఒక ప్రణాళిక అవసరం. ఇది విశ్వాసం గురించి తప్పుడు నిర్లక్ష్యం ఆలోచనల ఆధారం కాదు. ఒక నాయకుడు సమకూరుస్తాడు. ఈ వచనాన్ని ధ్యానించి ఇది భర్తగా మీ బాధ్యతను ఎలా ప్రభావితం చేస్తుందో ధ్యానించండి.
ఎవడైనను స్వకీయులను, విశేషముగా తన ఇంటి వారిని సంరక్షింపక పోయిన ఎడల వాడు విశ్వాస త్యాగము చేసినవాడై అవిశ్వాసి కన్నా చెడ్డవాడై యుండును. 1వ తిమోతి 5వ అధ్యాయము 8వ వచనం. సమకూర్చడం అను ఈ నిర్వచనంలో దేవుడు భర్తలపై చాలా బాధ్యతను ఉంచాడు. ఇది సిద్ధమైన మనసుతో ప్రారంభమై కార్యాచరణతో ముగుస్తుందని గమనించండి. ఒక వ్యాఖ్యాత ఇలా అంటున్నాడు, ఒకరి సొంత కుటుంబం కోసం సమకూర్చడం అనేది అత్యంత ప్రాముఖ్యమైన ఆత్మీయ విషయం. ఈ విధంగా సువార్తను పాటించడంలో వైఫల్యమవుట విశ్వాసాన్ని తిరస్కరించినట్లే. మీరు మీ కుటుంబానికి ఏర్పాటు చేయాలి. కొంతమంది పురుషులు అయితే సోమరిగా ఉంటారు లేదా దేవునికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేస్తారు. ఈ విషయంలో ఆయనకు నమ్మకంగా సేవ చేయడం లేదు. ఇతర పురుషులు వారి భార్య బిడ్డల కంటే ఆర్థిక లక్ష్యాలను మొదటి ప్రాధాన్యతగా మార్చారు. ధనవంతులైన పురుషులు స్వయం సమృద్ధిగా, స్వనీతిమంతులుగా మరియు ఆత్మీకంగా అంధులుగా ఉంటారు. ఎందుకంటే డబ్బు వారికి తప్పుడు భద్రత, అధికార భావాన్ని ఇస్తుంది. దిగువ లేదా మధ్యతరగతి ఆదాయ గుంపులలో పురుషులు కొన్నిసార్లు ఎదగడానికి చాలా కష్టపడతారు, ఆశయం కలిగి ఉంటారు గనుక వారు చాలా బిజీగా ఉంటారని, వారి ఉద్యోగం ముఖ్యమని, వారి కుటుంబాలకు సంబంధించిన విషయాలకు కట్టుబడి ఉండడానికి వారికి సమయం లేదని అనుకుంటారు. అయితే దేవుని వాక్యం మీ ప్రాధాన్యతలను నిర్దేశిస్తుంది. మీ భార్యను ప్రేమించడానికి, ఆదరించడానికి, పోషించడానికి, మీరు కలిసి లోకంలోనికి తీసుకువచ్చిన పిల్లలను పెంచడానికి సమయం వెచ్చించవలసి ఉంటుంది. మీరు వారానికి 70 గంటలు మీ సొంత రాజ్యాన్ని నిర్మించుకోవడానికి సంపదను వెంబడిస్తూ లోతుగా తవ్వండి. మన ఆర్థిక విషయాలకు మనం అన్వయించుకోవాలని యేసు కోరుతున్న బైబిల్ సూత్రాలను గుర్తించండి. ఎవడును ఇద్దరు యజమానులకు దాసుడుగా నుండనేరడు. ఒకడు ఒకని ద్వేషించి ఒకని ప్రేమించును, లేదా ఒకని పక్షముగా నుండి ఒకని తృణీకరించును. మీరు దేవునికిని సిరికిని దాసులుగా నుండనేరరు. మత్తాయి 6వ అధ్యాయము 24వ వచనం. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెదుకుడి, అప్పుడవన్నీయు మీకు అనుగ్రహింపబడును. మత్తాయి 6వ అధ్యాయము 24వ వచనం.
మన ప్రాధాన్యతల విషయమై మనం ఆయన వైపు చూడాలని దేవుడు చెబుతున్నాడు. మన ఉద్యోగాల విషయంలోనూ, మన దిశానిర్దేశం గురించి, వస్తున్న అవకాశాల విషయంలో మనం ఆయనను నమ్మాలి. మనము ఈ విషయాలన్నిటిలో నమ్మకంగా ఉండాలి. అయితే మీ కుటుంబాలను విడిచిపెట్టి ఇవి చేయమని కాదు. దేవుడు మనకు అవసరమైన వాటిని అందజేస్తాడు, అనుగ్రహిస్తాడు. యేసు క్రీస్తు దాసుడను అపోస్తలుడనైన సీమోను పేతురు మన దేవుని యొక్కయు రక్షకుడైన యేసు క్రీస్తు యొక్కయు నీతిని బట్టి మా వలనే అమూల్యమైన విశ్వాసము పొందిన వారికి శుభమని చెప్పి వ్రాయినది. తన మహిమను బట్టియు గుణాతిశయమును బట్టియు మనలను పిలిచిన వాని గూర్చిన అనుభవ జ్ఞాన మూలముగా ఆయన దైవశక్తి జీవమునకును భక్తికిని కావలసిన వాటన్నిటినీ మనకు దయచేయుచున్నందున దేవుని గూర్చినట్టియు మన ప్రభువైన యేసును గూర్చినట్టియు నైన అనుభవ జ్ఞానము వలన మీకు కృపయు సమాధానమును విస్తరించునుగాక. ఆ మహిమ గుణాతిశయములను బట్టి ఆయన మనకు అమూల్యములను అత్యధికములైన వాగ్దానములను అనుగ్రహించి యున్నాడు. దురాశను అనుసరించుట వలన లోకమందున్న భ్రష్టత్వమును ఈ వాగ్దానముల మూలముగా మీరు తప్పించుకొని దేవ స్వభావమునందు పాలివారగునట్లు వాటిని అనుగ్రహించెను. 2వ పేతురు 1వ అధ్యాయము 1 నుంచి 4 వచనాలు. దేవుడు తన చిత్తాన్ని నెరవేర్చడానికి మనకు అవసరమైన ప్రతి ఆత్మీయ బహుమతిని ఇచ్చాడని చెబుతున్నాడు. అవును, మనం ప్రతిరోజు ఆయనతో నివసించాలి, సమయం గడపాలి. అవును, మనము ఆయనలా ఉండాలని ఆకాంక్షించాలి. అవును, మనము ఆయన వాక్యాన్ని పరిశోధించి ఆయన మన నుండి ఏమి ఆశిస్తున్నాడో తెలుసుకోవాలి. ఆ పని చేయుట మన భాగమే. అయితే దేవుడు మనల్ని దైవిక శక్తితో నింపుతానని వాగ్దానం చేస్తున్నాడు. తద్వారా మనము దైవిక నాయకులుగా ఉండగలుగుతాము. ఇతరులు క్రీస్తును మీలో చూడాలని మీరనుకుంటున్నారా? ఎందుకంటే మీ వైవాహిక జీవితం క్రీస్తుకు తన సంఘముతో ఉన్న సంబంధానికి ఒక ఉదాహరణగా ఉండాలి. మీ పిల్లలు ఎక్కడికి వెళ్ళినా వారు ఇతరులకు ఆశీర్వాదంగా ఉండునట్లు వారు ఆశీర్వదించబడాలని మీరు కోరుకుంటున్నారా? దేవుడు మీలో చేసిన కార్యాన్ని బట్టి మీ కుటుంబం నిజంగా దేవుణ్ణి నమ్మి సేవించాలని మీరు కోరుకుంటున్నారా? ఒక తండ్రి పిల్లలు లోకం చేత రక్షించబడిన తర్వాత కూడా దేవుడు మా గృహంలో ఏమి చేస్తున్నదానికి సాతాను ఇవ్వచూపేది ఏది దాని సమీపానికి రాదు అని వారు చెప్పడం చూసిన అతడు ఎంతో గొప్పగా ఆశీర్వదించబడ్డాడు. పిల్లలు తమ తండ్రి ద్వారా ప్రవహించే దేవుని ప్రేమ యొక్క శక్తిని చూసినప్పుడు మరియు ఇంతటిలో అతని దైవిక నాయకత్వం ద్వారా ఆశీర్వదించబడినప్పుడు అది వారికి సంతృప్తి నిస్తుంది. నాకు కావాలి అని చెప్పే మనలో ప్రతి ఒక్కరిపై దేవుడు తన శక్తిని, ఆశీర్వాదాన్ని కురిపిస్తాడు. గొర్రెల గొప్ప కాపరి అయిన యేసు అను మన ప్రభువును నిత్యమైన నిబంధన సంబంధమగు రక్తమును బట్టి మృతులలో నుండి లేపిన సమాధానకర్తయగు దేవుడు యేసుక్రీస్తు ద్వారా తన దృష్టికి అనుకూలమైన దానిని మనలో జరిగించుచు ప్రతి మంచి విషయంలోనూ తన చిత్త ప్రకారము చేయుటకు మిమ్మును సిద్ధపరచునుగాక. యేసు క్రీస్తుకు యుగయుగములకు మహిమ కలుగునుగాక. ఆమేన్. హెబ్రీ 13వ అధ్యాయము 20, 21 వచనాలు. తదుపరి అధ్యాయం కోసం మరియు మీ వివాహానికి దేవుని ఉత్తమమైన వాటి నుండి మిమ్మల్ని నిలువరించే కోటలను గుర్తించడానికి అనుబంధం ఎం సాధారణమైన ఆటంకాలు పూర్తి చేయండి. కలసి ప్రార్థించండి. యాకోబు 4వ అధ్యాయము 2, 3 వచనాలు దేవుని చిత్తానుసారముగా మనము అడగాలని చెబుతుంది. ఆయన చిత్తానుసారముగా మనం ఏదైనాను అడిగినా దానిని నెరవేరుస్తానని వాగ్దానం చేశాడు. ఇప్పుడు దేవుడు మనలను దైవభక్తి గల నాయకుడిగా ఉండడానికి కోరుకుంటున్నాడని మీరు తెలుసుకుని ఉండగా దానిని నమ్మండి. మీరు చేయలేరని నిరుత్సాహపరచే ప్రతి ఆలోచనను గద్దించండి. జ్ఞాపకం ఉంచుకోండి, మీరు ఎలా పెరిగారు, రక్షణకు ముందు మీరు ఏమై ఉన్నారు, లేదా ఇప్పటి వరకు మీరు చేసిన తప్పులు కూడా పరిగణించవలసిన అవసరం లేదు. దేవుడు వాత్సల్యత ప్రతిరోజు కొత్తదిగా ఉంటుంది. ఆయన మిమ్మల్ని చేయమని పిలిచిన ప్రతి దాన్ని చేయడానికి మీకు కృపను అనుగ్రహిస్తానని వాగ్దానం చేస్తున్నాడు. జంటగా కలిసి ప్రార్థిస్తూ వీటన్నిటినీ ఇప్పుడే ప్రభువు దగ్గరకు తీసుకువెళ్ళండి. ప్రభువైన యేసు, మేము పాపులుగా ఉన్నప్పుడు మమ్మల్ని ప్రేమించి మా రక్షణ కోసం ప్రార్థించినప్పుడు మమ్మల్ని అంగీకరించినందుకు మీకు వందనాలు. దేవా, ఇటువంటి అద్భుతమైన బృహత్తరమైన పనికి, అనగా మా వైవాహిక జీవితము కొరకు, మా గృహము కొరకు మీ ప్రణాళికను అనుసరించడానికి మమ్మల్ని పిలిచినందుకు ఇప్పుడు మేము నిన్ను స్తుతిస్తున్నాం. తండ్రి, మీరు కోరిక ప్రకారము నడిపించడానికి, అనుసరించడానికి మమ్మల్ని నమ్మకస్తులుగా చేయండి. దీనిని మా అంతట మేమే చేయలేమని, మీ కృప ద్వారానే చేయగలమని మాకు తెలుసు. ప్రభువా, సత్యానికి విధేయత చూపకుండా మమ్మల్ని అడ్డుకునే ఏ విధమైన సందేహాన్ని, భయాలను తొలగించండి. శత్రువు క్రియలను అందించాలని, వాని అబద్ధాలను, మోసాలను బయలుపరిచి వాటి స్థానంలో మాకు దైవిక జ్ఞానమును, నిరీక్షణను ఇమ్మని మేము నిన్ను ప్రార్థిస్తున్నాము. నిన్ను మహిమపరచాలని, ఈ ప్రత్యేక కుటుంబ పరిచర్యను అంగీకరించాలని మా ఆశ. ప్రభువా, మా జీవితాలలో ప్రతి విషయంలోనూ నీ చిత్తాన్నే జరగనీయండి. మమ్మల్ని స్వస్థపరచండి. భార్యాభర్తలుగాను మా పిల్లలతోనూ మా మధ్య సమాధానం ఉండునట్లు చేయండి. మా కుటుంబము ప్రతి విషయంలో మిమ్మల్ని ఘనపరచి మహిమపరచునుగాక అని యేసు నామమున దీనిని అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. వివాహం స్వీయ మూలంకనం. మీ వైవాహిక జీవితం గురించి దేవుని ప్రణాళికను, ఉద్దేశాలను తెలుసుకున్న తర్వాత కూడా మీరు ఇంకా కష్టాలను అనుభవిస్తారు. ఆయన ప్రణాళిక నిజంగా పనిచేస్తుందా లేదా అని మీరు ఆశ్చర్యపోవచ్చు. లేదా మీ జీవిత భాగస్వామి సహకరించినందున మీరు నిరాశను అనుభవించవచ్చు. ఇది జరిగితే భయపడవద్దు లేదా లోక పద్ధతుల వైపు చూడకండి. పాత అలవాట్లకు మళ్ళీ వెళ్ళకండి. దానికి బదులుగా సమస్య యొక్క నిజమైన మూలాన్ని గుర్తించడానికి అనుబంధం, వివాహం స్వీయ మూలంకనం సమీక్షించండి. తర్వాత ప్రతి అభ్యాస పుస్తకంలోని సూత్రాలను సమీక్షించండి.